జ్యోతిష్య శాస్త్రం మన రాశిచక్రం ప్రకారం మన భవిష్యత్తు ఎలా ఉండబోతోందో తెలియజేస్తుంది. కాగా ప్రతి ఒక్కరికి తమ పెళ్లి గురించి ఎన్నో అనుకుంటారు. కొంతమంది అమ్మాయి బాగుంటే చాలు పెళ్లి చేసుకుందామనుకుంటే, మరికొంతమంది బాగా డబ్బున అమ్మాయే భార్యగా రావాలనుకుంటారు. అయితే కొంతమంది రాసుల అబ్బాయిలకు మాత్రం బాగా డబ్బున్న అమ్మాయిలే భార్యలుగా వస్తారని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. మరి ఏ ఏ రాసుల వారికి ధనవంతురాలైన భార్య దొరుకుతుందో ఇప్పుడు తెలుసుకుందాం పదండి. వృషభ రాశి. ఈ రాశివారు మంచి స్వభావం కలిగి ఉంటారు. వీళ్లు తమ దినచర్య, తమ జీవితంలోని మంచి మంచి విషయాలను ఇతరులకు చెప్పుకుంటారు. వీళ్లు దేనిలోనూ రాజీపడరు. ఈ రాశి పురుషులకు జీవితంలో మంచి విజయం సాధించే, శ్రేయస్సును ప్రేరేపించే అమ్మాయే భార్యగా రావాలని ఆశపడతారు. సింహరాశి. వీరికి ఆత్మవిశ్వాసం ఎక్కువ. వీరు ఇతరులను ఇట్టే ఆకర్షిస్తారు. ఈ రాశివారు సహజంగానే పుట్టుకతోనే నాయకులు. వీళ్లు దేనికి భయపడరు. ముఖ్యంగా ఇతరులను అయస్కాంతంగా ఆకర్షించే వ్యక్తిత్వం, అసాధారణ సామర్థ్యాలు, అధికారం చెలాయించే గుణాలు వీరికి ఉంటాయి. వీరు కూడా తమలాగా ఉండే అమ్మాయినే భార్యగా రావాలని కోరుకుంటారు. తులారాశి. ఈ రాశివారు విలాసవంతంగా ఉండాలనుకుంటారు. ఈ రాశివారు కూడా ఇతరులను ఇట్టే ఆకర్షిస్తారు. వీరి ప్రేమకు ఎవరైనా దాసోహం కావాల్సిందే. ఈ రాశివారు సహజమైన శైలిని కలిగి ఉంటారు. అయితే ఈ వీళ్లు ఈ లక్షణాన్నింటినీ ఇష్టపడే ధనిక భాగస్వామి కావాలని కోరుకుంటారు. మీనరాశి. ఈ రాశి అబ్బాయిలు ప్రతి ఒక్కరినీ ఆకర్షిస్తారు. వీరు మంచి భావోద్వేగ సంబంధాలను కలిగి ఉంటారు. వీరికి సానుభూతి ఎక్కువ. భావోద్వేగ సంబంధానికి విలువ ఇచ్చే సంపన్న అమ్మాయి తమ భార్యగా రావాలని కోరుకుంటారు.